నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. పదవీ విరమణ సన్మాన కార్యక్రమం. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం నందు డైట్ స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ టీచర్గా 35 సంవత్సరాలుగా పనిచేసి ఈ రోజు పదవీ విరమణ సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీమతి పి నిర్మలాదేవి, అన్నమయ్య జిల్లా విద్యాశాఖ అధికారి కె సుబ్రహ్మణ్యం, ఉప విద్యాశాఖ అధికారి ఎల్ నాగయ్య, మండల విద్యాశాఖ అధికారి బాలాజీ నాయక్ మరియు శివారెడ్డి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో నిర్మలాదేవి మాట్లాడుతూ, 35 సంవత్సరాలుగా డైట్ స్కూల్లో పనిచేసే విద్యార్థులను ఎంతో మందికి ఉన్నత స్థాయికి చేర్చడం జరిగింది అని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయులు, విద్యార్థులు కోలాటాలతో ఆహ్వానం చేసి సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ పాల్గొనడం జరిగింది. Reporting by Subbareddy, Rayachoti.
ఇట్లుంటేనే ఏదైనా వస్తా, మీటింగ్లు ఇట్లుంటేనే వస్తాం కానీ లేకపోతే డైట్తో అంత ఇది లేదు. మరో తర్వాత నేను మట్టిలో ఇదైన తర్వాత ఆ మట్టి ఏరియా వాళ్ళు మా ఇంటికాడికి వచ్చి
సుదీర్ఘకాలంగా పనిచేస్తూ పదవీ విరమణ పొందుతున్నటువంటి శ్రీ సరిపిరాల చంద్రశేఖర్ రెడ్డి సార్ గారి పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా సారు వారి గురించి, వారి యొక్క జీవిత ప్రస్థానాన్ని గురించి కొన్ని విషయాలు మీ ముందుంచుతున్నాము. శ్రీ చంద్రశేఖర్ రెడ్డి సార్ గారు 15-10-1963లో ఏకిల్లపల్లి అనేటువంటి చిన్న గ్రామంలో, రామాపురం మండలంలో సుబ్బమ్మ బసిరెడ్డి దంపతులకు జన్మించారు. వారి విద్యాభ్యాసము, ప్రాథమిక విద్య వారి సొంత ప్రాంతమైనటువంటి, సొంత ఊరైనటువంటి ఏకిలపల్లిలోనే 1 నుంచి 5వ తరగతి వరకు, అలాగే 6, 7 తరగతులు కుమ్మరపల్లిలోను, తర్వాత 8 నుంచి 10వ తరగతి వరకు లక్కిరెడ్డిపల్లి జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలోను, ఇంటర్మీడియట్ ఎస్వి జూనియర్ కాలేజీ లక్కిరెడ్డిపల్లి యందు, అలాగే గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ రాయచోటి యందు బిఏ చదవడం, తర్వాత బీఈడి కాంప్రహెన్సివ్ కాలేజ్ నెల్లూరు నందు చదివి, ఎంఏ హిందీ సబ్జెక్ట్ను ఎస్వి యూనివర్సిటీ నుంచి పట్టా పొంది, అదేవిధంగా ఎస్వి యూనివర్సిటీ నుంచి మాస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎంఈడి కూడా పట్టా పొంది, చివరిగా 1990 26/12, డిసెంబర్ 26వ తారీఖున 1990లో సారు ఉద్యోగ ప్రస్థానం ప్రారంభించారు. అప్పుడు మొట్టమొదటిసారిగా సార్ ఎక్కడైతే చదువుకున్నాడో, ఏకిళ్ళపల్లిలో చదువుకున్నాడో, ఆ ఊరికే మొట్టమొదటిసారిగా అదే ఊరిలో విద్యాభ్యాసం ప్రారంభం ఎక్కడైతే చేశాడో, పాఠం కూడా చెప్పడం కూడా అక్కడే ప్రారంభం చేయడము చాలా గర్వకారణము, చాలా సంతోషించదగ్గం. ఎందుకంటే చాలా తక్కువగా అలాంటి అవకాశాలు వస్తాయి. తర్వాత కాలంలో సారు గ్రేడ్ 2 పండిట్గా పనిచేస్తూ, అలాగే స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతిపై నవంబర్ 1, 2002లో పదోన్నతి తీసుకుని నేతాజీ హై స్కూల్, మన గవర్నమెంట్ హై స్కూల్ నేతాజీ సర్కిల్లో పనిచేస్తూ
సరస్వతి విద్యా మందిర్ స్కూల్ అని స్కూల్ పెట్టాము. స్కూల్ బాగానే జరుగుతూ ఉంది. ఇప్పుడు వేరే వాళ్ళకి ఇచ్చినాము. నేను ఇంకా మామూలుగా అది చేయలేము, ఇంకా చేయలేము, పిల్లలకి న్యాయం చేయలేము అని చెప్పానని నేను ఇది సాధించినాను. నీకు చంద్రశేఖర్ రెడ్డి అన్నీ చేసుకోలేని స్థితి ఉండాలి. ఒకవేళ స్కూల్ జరుపుకుంటానంటే సంతోషంగా ఇది చేస్తాం. ఇంకా ఇక్కడ ఉండేటువంటి టీచర్లు అంతా నాకు పెద్ద పరిచయం లేదు. ఎందుకంటే నేను 2000లో విఆర్ఎస్ ఇచ్చినాను. మామూలుగా.
తర్వాత వెంకటసుబ్బయ్య సార్ సపుత్రులు, తర్వాత మేడం శంకరమ్మ మేడం, తర్వాత రాజేంద్ర ప్రసాద్ sir, English sir, Sadasivam sir, Sadasivam sir రండి సార్.
వేదిక అలంకరించిన అధ్యక్ష స్థానంలోని హెచ్ఎం మేడం నిర్మలా మేడం గారికి మరియు ఇక్కడ పనిచేసి వెళ్ళిన.
మాకు ఒక గురువు గారు, గురూజీ అంటాం మేము. ఆ గురూజీ గారు దూరం అవుతా ఉన్నారు అనేటువంటి బాధ మెదులుతా ఉంది మనసులో. కానీ ఆయనకు పదవీ విరమణ శుభాకాంక్షలు ఖచ్చితంగా చెప్పాల్సిందే. గవర్నమెంట్ రూల్ ప్రకారము రిటైర్మెంట్ కావాల్సిందే కాబట్టి. గురూజీ గారు 2023 ట్రాన్స్ఫర్లలో రాజంపేట స్కూల్కు రావడం జరిగింది. నేను పులివెందుల నుంచి రాజంపేటకు పోయినా. అప్పుడు ఆయన నాకు పరిచయం అయినారు. చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు, మంచి ప్రజ్ఞావంతుడు, పిల్లలకు బడి బాగా చెప్పేవాడు. పొద్దున మేము 7 గంటలకు రాజంపేటలో ఉంటాను, ట్రైన్ ఎక్కి అక్కడికి వచ్చేసరికి. ఆయన అక్కడికి 8 గంటలకే అక్కడ వచ్చి స్కూల్లో ఉంటాను. ఇక్కడి నుంచి దాదాపు 2 గంటల సేపు ప్రయాణం చేసి అక్కడ 8కి.
Shankarraju sir, Nirmala madam sir వాళ్ళందరికీ, ఇక్కడ ఆసీనులైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి సార్ వాళ్ళ బంధువు మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఈరోజు మనం సమావేశమైనటువంటి విషయం తెలిసిందే మీకు. మన హిందీ పండిట్ sir, school assistant Hindi sir Chandrasekhar Reddy sir గారు పదవీ విరమణ చేసిన సందర్భంగా ఇక్కడ మనము సార్కు వీడ్కోలు సమావేశంలో ఏర్పాటు చేసినాము. ముఖ్యంగా మీరు పిల్లలు ఇక్కడ దాదాపు మేము పుట్టినప్పుడు ఉద్యోగం చేసేటువంటి టీచర్లు ఉన్నారు ఇక్కడ. అంత పెద్ద టీచర్లు చెప్పే విలువైన సమాచారాన్ని చాలా మంది వినడం లేదు. మీకు సార్ చెప్తా అంటే ఇద్దరు ముగ్గురు సార్లు మాట్లాడినారు. వయసులో పెద్దవారు మీరు ముందు వాళ్ళ మాటలు విని వాటిల్లో మీకు ఏదన్నా అవసరం ఉందా అని ఆలోచించి ఆచరించేదానికి కృషి చేయాలి మీరు. నెక్స్ట్ చంద్రశేఖర్ రెడ్డి సారు నాకు ఇక్కడికి రాకముందే రాజంపేటలో కొలీగ్ పనిచేసినాము. అక్కడ ఇద్దరు నా ఫ్రెండ్స్, అప్పుడు సార్ స్కూల్ అసిస్టెంట్, వీళ్ళు సెకండ్ గ్రేడ్ టీచర్లు. కానీ క్లాసులు మాత్రం హయ్యర్ సెక్షన్ అన్నీ సార్ చాలా చక్కగా రాయచోటి నుంచి అప్ అండ్ డౌన్ చేస్తూ 2 గంటల ప్రయాణం చేస్తూ టైంకు రావడము, టైంకు వెళ్ళడము, చాలా చక్కగా పిల్లలు మంచి రిజల్ట్ తీసుకొచ్చేవాళ్ళు ప్రతి ఇయర్. అక్కడ పిల్లలు కూడా అట్లే ఉండేవాళ్ళు. చదువు అంటే ఎంత అవసరమో తెలిసిన పిల్లలే ఉండేవాళ్ళు మాకు అక్కడ. సో సారు కృషి అంత అప్పుడు మాట్లాడడం తక్కువే అనుకోండి, కానీ సబ్జెక్ట్ పరంగా చూస్తూ ఉంటాం కాబట్టి తెలుసు. సారు చాలా బాగా వర్క్ చేసేవారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చిన తర్వాత డైట్లో కూడా కొద్ది కాలంలోనే చేసినాము. ఇంకా మిగిలిన కాలం సార్కు మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని దేవుడు కోరుకుంటున్నాను. సార్, మీకు ఎప్పుడైనా అవసరమైతే ఏదైనా వచ్చి మాకు మంచి సలహాలు ఇవ్వండి మా పిల్లలకు కానీ, అందుకు exam point of view 10th class వాళ్ళకు, అందుకు హిందీ సబ్జెక్ట్ పరంగా ఏదైనా సహాయం చేయగలరని కోరుకుంటున్నాను సార్.